రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలతో జనజీవనం అస్తవ్యస్తమవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, తెలంగాణలోని ఖమ్మం జిల్లాలు వరదలకు అతలాకుతలం అవుతున్నాయి. కొన్ని వందల ఇళ్లు పూర్తిగా మునిగిపోయాయి. చాలా మంది నిరాశ్రయులయ్యారు. ఉండేందుకు నిలువ నీడలేక, తినేందుకు తిండి లేక దుర్భర జీవితం అనుభవిస్తున్నారు. అలాగే పదుల సంఖ్యలో ప్రాణ నష్టం కూడా జరిగింది. వరద బాధితుల కోసం ప్రభుత్వం నుంచి సామాన్య పౌరుల వరకు అంతా తమ వంతు సాయం చేస్తున్నారు. అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీ హీరోలు, నిర్మాతలు సైతం సీఎం రిలీఫ్ ఫండ్కు తమ వంతు ఆర్థిక సాయం అందిస్తూ వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకొస్తున్నారు. ఇదే సమయంలో చాలా మంది నుంచి కొన్ని ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. ఇండస్ట్రీ అంటే ఒక్క హీరోలు మాత్రమే కాదు కదా, హీరోయిన్స్ కూడా ఉంటారు. కానీ ఈ కష్టకాలంలో వాళ్ళు ఎక్కడా కనిపించడం లేదు అంటూ ప్రశ్నిస్తున్నారు. ఓవైపు chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున, pawan kalyan, ramcharn, maheshbabu, prabhas, allu arjun, విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ లాంటి స్టార్లంతా తమ వంతు ఆర్థిక సాయం ప్రకటించారు. వీరితో పాటు పెద్ద పెద్ద సినిమాల్లో అవకాశాలు రాకపోయినా, స్టార్ హీరోయిన్ హోదా ఇంకా దక్కకపోయినా అనన్య నాగల్లా అనే తెలుగు హీరోయిన్ సైతం ఐదు లక్షల సాయం ప్రకటించారు. కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లుగా చలామణి అవుతూ కొంతమంది హీరోల కంటే కూడా ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకునే వాళ్ళు సాయం ప్రకటించినట్లు ఎక్కడా కనిపించడం లేదు. కోట్లు లక్షలు సాయమే ప్రకటించాల్సిన అవసరం లేదు. కనీసం వరదలపై, రాష్ట్రాల్లో నెలకొన్న విపత్కర పరిస్థితులపై కనీసం ఒక్క ట్వీట్ కూడా చేయని వాళ్ళు ఉన్నారు. ప్రజలు టికెట్ కొని చూస్తేనే వాళ్ళు స్టార్లు అయ్యింది. ఈ క్రేజ్, పాపులారిటీ, డబ్బు అంతా ఇప్పుడు వరదల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఇచ్చింది. అయినా తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లుగా ఉన్నది మన వాళ్ళు కాదు, అంటే తెలుగు వాళ్ళు కాదు. మన వాళ్ళు కాని వారికి మన కష్టాలు ఏం తెలుస్తాయనే విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. అనన్య నాగల్లా, యాంకర్ స్రవంతిలు మన తెలుగు అమ్మాయిలు కనుక వారికి మన కష్టం, మన బాధ అర్థమయ్యాయి. అందుకే వారికి తోచినంత ఆర్థిక సాయం అందించారు. ఆర్థిక సాయం ఇస్తేనే మన వాళ్ళు అని కాదు, కానీ కనీసం మానవతా హృదయంతో అయ్యో పాపం అని మన నెత్తిన పెట్టుకున్న స్టార్ హీరోయిన్లు ఒక ట్వీట్ చేసిన పాపాన్ని కూడా పోలేదు. ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత అందం ఉన్నా కష్ట సమయంలో కనీసం పట్టించుకొని వాళ్ళు ఎంత వాళ్ళైతే ఏంటి? ఇప్పటికైనా మన వాళ్ళు ఎవరో, పరాయి వాళ్ళు ఎవరో మన దర్శక నిర్మాతలు, హీరోలు తెలుసుకొని అవకాశాలు ఇస్తే బాగుంటుందనే అభిప్రాయాలు సినీ ప్రియుల నుంచి వ్యక్తమవుతున్నాయి. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.